ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులానికి ఒక న్యాయం చేస్తుందా ప్రభుత్వం? నిన్న జరిగిన సంఘటన చూస్తే అవుననే అనిపిస్తుంది. మేము ఎవ్వరము కూడా లక్ష్మీనాయుడు గారి భార్యకి కంపెన్సేషన్ ఇవ్వడంతో పాటు సత్వర న్యాయం చేసేటట్టు చూడటంలో ప్రభుత్వం తీసుకున్న అడుగులు, చేసిన పనులకి వ్యతిరేకం కాదు. కానీ లక్ష్మీనాయుడు భార్య గారిని ఒకలాగా, పిఠాపురంలో దళితులను ఒకలాగా, మచ్చుమర్రిలో బాలికను ఒకలాగా, లేదంటే దానగూడెంలో కైకలూరులో ఏదైతే సంఘటన జరిగిందో దాంట్లో దళితులను ఒకలాగా ట్రీట్ చేయడం చాలా దారుణమైన విషయం. కందుకూరులో జరిగిన సంఘటనని ఏదైతే అక్టోబర్ రెండో తారీఖున జరిగిందో దాదాపు అక్టోబర్ ఎనిమిదో తారీఖు వరకు అరెస్ట్ జరగకపోవడంతో విక్టిమ్స్ వైపున ప్రజలందరూ నిలబడి, మరీ ముఖ్యంగా కుల సంఘాల వారు నిలబడి పోరాటం చేయడంతో ప్రభుత్వం దిగి వచ్చి అరెస్ట్ చేసింది. అరెస్టుతో సరిపెట్టకుండా ఎఫ్ఐఆర్ కాపీలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయని చెప్పునని బాధితులు చెబుతున్నారో దాని మీద కూడా మేము చూస్తాము, సత్వరం న్యాయం చేయడానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టును కూడా ఏర్పాటు చేస్తామని చెప్పునని నిన్న ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. బాధితుడి భార్యకి భూమి ఇవ్వటంతో పాటు డబ్బులు కూడా ఇస్తాము అని చెప్పునని హామీ ఇచ్చారు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా చాలా గొప్పగా చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అభినందించాలి. అయితే ఇక్కడ ఇంకొక సంఘటనను కూడా మనం చూడాలి. కులరహితంగా పనిచేయాల్సిన ప్రభుత్వం, అన్ని కులాల్ని ఒకేలాగా చూడాల్సిన ప్రభుత్వం పిఠాపురం నియోజకవర్గంలో సాంఘిక బహిష్కరణ జరిగితే కనీసం ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఇప్పుడన్నా మంత్రులు పోయి వాళ్ళని పరామర్శిస్తున్నారు, లేదని అంటే కుల సంఘ నాయకులు అందరూ వెళ్ళి పరామర్శిస్తున్నారు. ప్రభుత్వం దిగి వచ్చి ఫాస్ట్ ట్రాక్ కోర్టు అని చెబుతుంది. S C S T prevention of atrocity యాక్ట్లోనే ఉంది కదా, త్వరిత తగిన న్యాయం చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయాలి కోర్టు పరంగా అని చెప్పనని యాక్ట్లో ఉన్నదాన్ని కూడా విస్మరించి బాధితులకి న్యాయం చేయకపోగా అరెస్ట్ చేసి శాంతి కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఇక గ్రామంలో అందరూ కలిసి ఉండండి అని చెప్పి చెప్పటం నిజంగా దిక్కుమాలిన చర్య. అది అదేమన్నా నార్మల్ నియోజకవర్గమా అంటే అది కాదు. సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో జరిగిన ఏదైతే సెన్సిటివ్ ఇష్యూ ఉందో, క్యాస్ట్ అట్రాసిటీ ఉందో, దాని మీద ప్రాపర్ యాక్షన్ తీసుకొని మిగతా రాష్ట్రంలో ఉన్న అందరి ప్రజలకి దళితుల మీద దాడి చేసినా బహిష్కరణలు చేసినా ఇలా ఉంటుంది మా యాక్షన్ అని చెప్పాల్సిన పోలీసులు, ప్రభుత్వం దాన్ని చూసి చూడనట్టు వదిలేసింది. సో లక్ష్మీనాయుడు గారి భార్యకి ఒక రూలు, పిఠాపురంలో సాంఘిక బహిష్కరణకు గురైన భార్యకి ఇంకొక రూలు పెట్టడం అన్నది నిజంగా దారుణమైన విషయం. దీని మీద ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేయాలి. ఇంకొకటి చూసుకుంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదట్లోనే మచ్చుమర్రిలో వాల్మీకి సమాజానికి సంబంధించిన చిన్న పిల్ల అత్యాచారానికి గురై చంపబడింది. అత్యాచారం చేసిన వారు కూడా చిన్నపిల్లలే. పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల పిల్లలు ముగ్గురు కలిసి అత్యాచారం చేశారు. ఆ ముగ్గురు పిల్లలకి అత్యాచారం చేయడానికి సహకరించిన పెద్దల్ని కూడా ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అయితే సంఘటన జరిగిన తొంభై రోజుల వరకు కనీసం ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయలేదు ప్రభుత్వం. ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం సంగతి పక్కన పెడితే ప్రభుత్వం ఫైల్ చేసిన సెక్షన్స్కి, నీరు గార్చిపెట్టిన ఎఫ్ఐఆర్కి, అత్యాచారానికి సహకరించిన ముగ్గురికి బెయిల్ రావడంతో పాటు ఎవరైతే ఆ చిన్నపిల్లలు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళలో పదిహేనేళ్ల పిల్లోడికి తప్పితే మిగతా ఇద్దరికి బెయిల్ అప్పుడే వచ్చింది. ఇక నూట ఇరవై రోజులకు పైగా కూడా బాలిక మృతదేహాన్ని కనిపెట్టలేకపోయారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. మరి ఇప్పుడు ఎలాగైతే special court, fast track court ఏర్పాటు చేస్తామని చెప్పిన ప్రభుత్వ పెద్దలు చెబుతున్నప్పుడు, ఆ రోజున మచ్చుమర్రి బాలిక సంఘటన జరిగినప్పుడు బాలికల తల్లిదండ్రుల ఆర్తనాదాలు మీరు వినలేదా? వాళ్ళ బాధలో న్యాయం లేదా? మరి ఆ సంఘటన జరిగినప్పుడు ఎందుకని చెప్పనని ఆ చిన్నపిల్ల కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి త్వరితగతిన న్యాయం చేయలేదన్నది పెద్ద ప్రశ్న. ఇంకా అది అయిపోయిన తర్వాత లోకేష్ శాఖకు సంబంధించి చిత్తూరు జిల్లాలో ఎస్వి యూనివర్సిటీలో జేమ్స్ అనే విద్యార్థిని, బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుకుంటాడు అనుకుంటా, జేమ్స్ అనే విద్యార్థిని కులం పేరుతో దూషించి అతన్ని కిడ్నాప్ చేసి తిరుచూరు అంతా తిప్పి అతని చేత మూత్రం తాగించి ఏదైతే కూటమి పార్టీలకు సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు చేస్తే ఆ కేసుని ప్రాపర్గా టేకప్ చేసి అరెస్ట్ చేసి జైళ్ళకు పంపించాలు ఇలాంటివి చేసింది ఏమీ లేదు. ఆ కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన వారు వీళ్ళు అని చెప్పినని వైసీపీ మీదకు నెట్టి చేతులు దులుపుకుందాం అని చెప్పినని ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆ రోజున జేమ్స్ అనే అతనికి కూడా ప్రాపర్ న్యాయం కనుక చూపించుండుంటే ఆ జేమ్స్ అనేవాడు ధైర్యంగా రేపు పొద్దున ఉన్నత చదువులకు వెళ్ళి ప్రభుత్వం నాకు హామీ ఇస్తుంది, ప్రభుత్వం నాతో పాటు నిలబడుతుంది, నా మీద అకృత్యాలు జరిగితే అని చెప్పినని ఆ ఏదైతే ఆ సోషల్ స్టిగ్మా ఉంటుందో దాని నుంచి బయటపడి ధైర్యంగా ముందుకెళ్ళేవాడు. కానీ అప్పుడు కూడా ప్రభుత్వం విఫలమైంది. ఇక ఆ తర్వాత కైకలూరు నియోజకవర్గంలో జరిగిన ఏదైతే వినాయక చవితి సందర్భంగా జరిగిన దళితుల మీద అట్రాసిటీ ఉందో అది కూడా దారుణం. సాక్షాత్తు జనసేన పార్టీకి సంబంధించి కొల్లి బాబీ అనే వ్యక్తి ఇన్వాల్వ్ అయితే అతని మీద ఏమీ యాక్షన్ తీసుకోకుండా పోలీసులు అతన్ని ఏ సెవెన్ కిందనో ఏ ఎయిట్ కిందనో చేర్చి కేసు మొత్తాన్ని డైల్యూట్ చేసి పారదొబ్బుదాం అని చెప్పినని ప్రయత్నం చేశారు. ఆ కొల్లి బాబీ అనే వాడిని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం చాలా సమయం తీసుకోవడంతో పాటు అసలు ఆ కేసులో ఏమీ లేదు, అది వాళ్ళిద్దరి మధ్య తన్నుకుంటున్నారు, ఇదేది కుల యాంగిల్ కాదు, ఇది పర్సనల్ గొడవలు, దీని మొత్తాన్ని ఏం చేయడానికి లేదు అని చెప్పనని విపరీతంగా డైల్యూట్ చేయడానికి ప్రయత్నం చేసింది. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అయితే ఇది కులాల మధ్య గొడవలు పెట్టడానికి ప్రత్యర్థి పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి, ఈ ట్రాప్లో పడకండి, మీరందరూ యునైటెడ్గా ఉండండి అని చెప్పునని ట్విట్టర్ వేదికగా ఒక పిలుపు కూడా ఇచ్చారు. ఇప్పుడు మా సమస్య ఏంటి అని అంటే మిగతా సంఘటనలో ఇన్వాల్వ్ అయిన అందరూ కూడా, బాధితులందరూ కూడా అణిచివేయబడిన కులాలకు సంబంధించిన వ్యక్తులు. వారికి న్యాయంతో పాటు పోలీస్ వ్యవస్థ కూడా సరిగ్గా సహకరించకపోవటం ఈ దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత రోజు మనకు కనపడేదే. అలాంటి వ్యక్తులకి న్యాయం చేయటంలో ప్రభుత్వం చిత్తశుద్ధి చూపించుకుంటే, ఇది మన ప్రభుత్వం, మన ఓట్లతో మనం వేసుకుంటే ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ కొనసాగించవచ్చు, ఈ ప్రభుత్వం మీద కాన్ఫిడెన్స్ ఉంది, దళితుల మీద జరిగిన ఆకృత్యాలని చూసి చూడనట్టు వదిలేదు, స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుంది అని చెప్పునని దళిత వర్గాలకు సంబంధించిన ప్రజల్లో, మరీ ముఖ్యంగా యువకుల్లో ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. అలా చేయకుండా ఏదైతే సాధారణ ప్రభుత్వం చేసేటట్టు ప్రతి కేసును నీరుగార్చి తొక్కిపెట్టి, మన పార్టీ వాళ్ళు ఉంటే కనుక దీని మీద ఎఫ్ఐఆర్ కట్టకండి, చాలా రోజుల తర్వాత చూద్దాము, తక్కువ సెక్షన్స్ పెట్టేసేయండి, ఈజీగా బయటపడేటట్టు, బెయిల్ వచ్చేటట్టు, ఇలాంటి పనులు చేయటం అన్నది నిజంగా దారుణ దారుణమైన విషయం. లక్ష్మీనాయుడు గారి భార్యకి ఎలాగైతే సత్వరం స్పందించి ఇలాంటి ఏవైతే బాధితులకు రావాల్సిన పరిహారాలు అన్నీ ఇచ్చారో, అఫ్కోర్స్ దీని వెనక కూడా కాపు కులానికి సంబంధించి సమిష్టి కృషి, వారి పోరాటం ఉండబట్టే ప్రభుత్వం దిగి వచ్చింది. అలానే మిగతా సంఘటనలకు సంబంధించి పిఠాపురం సామాజిక బహిష్కరణకు గురైన వారితో పాటు మచ్చుమర్రి బాలిక సంఘటనతో పాటు జేమ్స్ని, కైకలూరు నియోజకవర్గానికి సంబంధించిన మొత్తము కూడా ప్రభుత్వం ఒకే కంటితో చూసి త్వరితగిన వీరికి కూడా ఇబ్బంది లేకుండా వారికి రావాల్సిన పరిహారంతో పాటు న్యాయం చేస్తుంది అని మేము ఆశిస్తున్నాం. ప్రభుత్వం అందరినీ సమానంగా చూడట్లేదు అనే ఒక మెసేజ్ కనుక ప్రజల్లోకి వెళ్తే ఇది దారుణ దారుణమైన సంఘటనలకు దారితీసే అవకాశం ఉంది. సో అలాంటి ఇంప్రెషన్ ఏదైతే ఉందో దాన్ని పోగొట్టుకొని జాగ్రత్తగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని మేము అనుకుంటున్నాం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.